నమస్కారం, welcome to A V R news. నెల్లూరులో నాలుగో సింహం లేచింది, ఇక వేట స్టార్ట్. నెల్లూరులో పోలీస్ యాక్షన్ స్టార్ట్. కాలర్ ఎగరేసే పేరు మోసిన రౌడీ షీటర్లను నెల్లూరు వీఆర్సీ సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు రౌడీ షీటర్లను నడిపించిన పోలీసు. ఇప్పటి వరకు నేరగాళ్లకు వార్నింగ్, కౌన్సిలింగ్లే, ఇక కర్ర క్యారీయింగ్లే, పోలీస్ కోటింగ్లే. నెల్లూరులో నేరగాళ్లు కత్తి వదిలేయండి, లేకుంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే. ఈరోజు నెల్లూరు నగరంలో ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. నెల్లూరు నగర వ్యాప్తంగా ఉన్న పోలీసు సర్కిల్స్లో పదే పదే నేరాలు చేస్తూ పోలీసులకు ప్రజలకు తలనొప్పిగా మారిన సుమారు యాభై మంది రౌడీ షీటర్లను నగర వీధుల్లో బహిరంగంగా నడిపించారు. గత కొన్ని నెలలుగా నెల్లూరు నగరంలో వరుస హత్యలు, నేరాలు జరుగుతుండడం, కొన్ని సందర్భాల్లో నేరగాళ్లు ఏకంగా పోలీసులపైనే హత్యాయత్నాలకు పాల్పడడంతో పోలీసులు సీరియస్ అయ్యారు. నెల్లూరు జిల్లాలో నేరాలు అరికట్టేందుకు గట్టిగా చర్యలు చేపడుతున్న జిల్లా ఎస్పీ అజిత మరో అడుగు ముందుకు వేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా నెల్లూరు నగరంలో రౌడీ షీటర్లుగా ఉంటూ పదే పదే నేరాలకు పాల్పడుతున్న కొందరిని గుర్తించి వారిని నగరం నడిబొడ్డున ఉన్న వీఆర్సీ సెంటర్ నుండి గాంధీ బొమ్మ సెంటర్ వరకు ప్రధాన రహదారిలో నడిపిస్తూ ఇంకెవరైనా తప్పులు చేయాలన్నా, నేరగాళ్ల పక్కన నిలబడాలన్నా అసహించుకునేలా లేదా భయపడేలా రౌడీ షీటర్లను నగర వీధుల్లో నడిపించారు. పోలీసు యాక్షన్లో ఇది కేవలం ఒక శాంపుల్ మాత్రమేనని, ఇక మీదట ఎవరైనా నెల్లూరు నగరంలో నేరాలు చేయాలన్నా, కత్తి పట్టాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించుకునేలా నేరగాళ్లపై ఉక్కు పాదం మోపేలా పోలీసు చర్యలు ఉండబోతున్నాయని సంకేతాలు తెలియజేశారు. ఒకటవ, ఐదవ, ఆరవ పట్టణ పోలీస్ స్టేషన్స్లలోని యాక్టివ్గా రిపీటెడ్గా నేరాలు చేస్తున్న సుమారు నలభై ఐదు మంది ఉన్నారు.